మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో సిహెచ్ కిషోర్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
శాస్త్రంలోనే స్త్రీపై వివక్ష అనే భాగానికి వెళ్తున్నాం. అందరూ పుస్తకం అంటే స్త్రీపై వివక్ష, స్త్రీ అంటే చిన్న చూపు అనేది బైబిల్లో మనకు అర్థమవుతుంది. స్త్రీపై ఉన్న వివక్షాపూరిత ఆజ్ఞలు మాత్రం అదే ధర్మశాస్త్రంలోంచి తీసుకుని మళ్ళీ కోట్ చేస్తున్నాడు. బైబిల్ ప్రవక్తలకి స్త్రీల పట్ల ఎంత చులకన భావం ఉందో చెప్పడానికి ఇది ఒక మంచు తునక.
స్వరూప స్వభావాలు అనే పుస్తకం పేజీ నెంబర్ అరవై ఎనిమిదిలో స్త్రీపై వివక్ష అనే అంశంలో ఇలా రాశారన్నమాట వారు. ఆ రోజుల్లో మహిళా సంఘాలు మహిళల్లో చైతన్యం లేకపోవటం వలన కావచ్చునేమో యెహోవా తన ఉపదేశాలలో స్త్రీలపై వివక్ష చూపించాడు. అంటే బైబిల్ దేవుడు స్త్రీలని గౌరవించలేదు, స్త్రీలకు విలువ ఇవ్వలేదు, స్త్రీలపైన బైబిల్ దేవుడు వివక్ష చూపించాడని ప్రచారం చేస్తున్నారు. పుస్తకాలు రాసి మరి సోషల్ మీడియాలో వారు ప్రచా ప్రచారం చేస్తూ ఉన్నారు. కనుక వాస్తవాలు చెప్పాలని దాచిపెడుతుంది క్రైస్తవ ప్రచారకుల, పాస్టర్ల లేక సనాతన మనువాదుల అనేది కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. స్క్రీన్ మీద పెడుతున్నాం చూడండి. గరుడ మహాపురాణము ప్రథమ భాగము పూర్వఖండం అరవై రెండవ అధ్యాయము ఐదవ శ్లోకం. పేజీ నెంబర్ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిదవ పేజీ, మూడు వందల పేజీ. రచన డాక్టర్ కేవీఆర్ గోపాలాచార్య గారు, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానములు, ముద్రణ రెండు వేల ఇరవై నాలుగు అండి. మీకు క్లారిటీగా కూడా చెబుతున్నా, కావాలని చెక్ చేసుకోవచ్చు. నేను చదువుతున్నా చూడండి ఐదో శ్లోకంలో ఉన్నటువంటి తాత్పర్యం. మేషలగ్నమందు పుట్టిన స్త్రీ గొడ్రాలవుతుంది, వృషభ లగ్నమందు జన్మించిన స్త్రీ ఎక్కువ కామికురాలవుతుంది, మిథున లగ్నమందు పుట్టిన కన్య స్త్రీ చాలా అదృష్టవంతురాలవుతుంది, కర్కాటక లగ్నమందు పుట్టిన స్త్రీ వ్యభిచారిణి అవుతుంది. ఎంత దారుణం అండి ఇది వివక్ష అంటే స్త్రీలపైన. అంటే మేష లగ్నమందు పుట్టిన స్త్రీలు గొడ్రాలు అవుతారా? వృషభ లగ్నమందు పుట్టినటువంటి స్త్రీలు కామాంధురాలు అవుతారా? స్త్రీలను అవమానించడం కాదు అది, స్త్రీలని చిన్న చూపు చూడటం కాదా? అలాగే కర్కాటక లగ్నమందు పుట్టిన స్త్రీ వ్యభిచారిణి అవుతుంది, అంటే బజారు స్త్రీ అవుతుంది. ఎంత అమానుషం అండి ఇది. స్త్రీలని అవమానపరచడం అంటే, స్త్రీలను కించపరచడం అంటే ఇదండి. కరుణాకర్ గారు, ఈ విషయాలు కూడా మీరు చెప్పండి ప్రజలకి. మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే, సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్త్రీలారా, మీరు మేష లగ్నమందు పుడితే గొడ్రాలు అవుతారు, మీరు వృషభ లగ్నమందు జన్మిస్తే కామాంధురాలు అవుతారు, మీరు కర్కాటక లగ్నమందు జన్మిస్తే వ్యభిచారులు అవుతారు, అంటే బజారు స్త్రీలు అవుతారని చెప్పండి. ప్రజలు అప్పుడు సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ విషయాలు మీరు చెప్పకుండా దాచిపెట్టి పాస్టర్ల బైబిల్లో ఉన్న విషయాలను దాచిపెడుతున్నారు, పాస్టర్ల బైబిల్లో ఉన్న విషయాలను చెప్పట్లేదని ప్రచారం చేస్తున్నారు.
బైబిల్ గ్రంథం అందరికీ అందుబాటులో ఉండే గ్రంథం అండి. అది ఎవరైనా చదువుకోవచ్చు, పాస్టర్లు చెప్పకపోయినా చదువుకోవచ్చు. కానీ హైందవ గ్రంథాలు అలా కాదు కదా. జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం వరకు, అంటే జూన్ నెల వరకు కూడా సనాతన ధర్మంలో పద్దెనిమిది పురాణాలు కంప్లీట్గా లేవండి. శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి పురాణాలు కావచ్చు, అలాగే వచనంలో ఉన్నటువంటి పురాణాలు కావచ్చు, సంపూర్ణంగా లేవు. ఎందుకు ఇప్పుడు దాకా ఇన్ని వందల సంవత్సరాల అంటే మీరు పురాణాలని ప్రజల్లోకి తీసుకురాలేకపోతున్నారు అంటే ఇలాంటి లొసుగులన్నీ బయటపడితేనే కదా. ఇలాంటి విషయాలన్నీ కూడా తెలిస్తే స్త్రీలు ఎక్కడ అవమానించబడతారు, ఎక్కడ తిరిగి నిజమైన దేవుణ్ణి, సత్యదేవుణ్ణి, తండ్రి అని పిలవటానికి అర్హత కలిగినటువంటి దేవుణ్ణి ఎక్కడ నమ్ముకుంటారని భయంతోనే కదా సమాజంలోకి తీసుకురాకుండా ఇప్పుడిప్పుడు బయటికి తీసుకొస్తుంది. కనుక విఘ్నులైనటువంటి భారతీయ హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా వాస్తవాలను గ్రహించండి. ఈ మతోన్మాదులు, మనువాదులు చెప్పకుండా దాచిపెడుతున్నటువంటి కోట్ల మంది భారతీయులకు తెలియని ఎన్నో విషయాలు, ఎన్నో రహస్యాలు, నిగూఢ విషయాలు, సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు volume one, volume two, volume త్రీలో అనేకమైన విషయాలు మరి గ్రంథాల ఆధారంగా పేజీ నెంబర్తో సహా, శ్లోకం నెంబర్తో సహా మీకు క్లారిటీగా ఇవ్వబడుతుంది. కావాల్సినటువంటి వారు ఇప్పటికే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. ఈ మూడు బుక్స్ కలిపి ఐదు వందల రూపాయలకు మాత్రమే పంపించడం జరుగుతుంది. కావాల్సినటువంటి వారు మరి nine seven zero one seven five one zero two seven నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మరి ఆర్డర్ పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.